Welcome to Just a Minute Jesus. 119 కీర్తన 5వ వచనం. ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు! మేలుకరమైన సంగతుల్లో భాగంగా కీర్తనాకారుడు దేవుని యొక్క ధర్మశాస్త్రంలోని కట్టడలు నేర్చుకొని, విని, విశ్వసించి వెంబడించే దగ్గర దేవుని యొక్క కట్టడల విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలని చెప్పి, ఆ యొక్క కట్టడల కోసం నా ప్రవర్తన స్థిరపడి ఉంటే గొప్ప మేలు కదా. ఎందుకంటే దేవుని యొక్క కట్టడలు ఎవరైతే పాటిస్తారో వారి జీవితంలో గొప్ప మేలులు పొందుకుంటారు. హనోకు 365 సంవత్సరాలు దేవునితో పాటు నడిచాడు. ఈ భూమి మీద తన జీవితంలో మరణము లేకుండా దేవాదేవుడే గొప్ప ఆశీర్వాదం ఇవ్వటం జరిగింది. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో, ధర్మశాస్త్రములో ఆజ్ఞలు, విధులు, ఆయన యొక్క శాస్త్రాలను మనం పాటించినప్పుడు ఎంత మేలుకరంగా మన జీవితం ఉంటుందో. ఈ యొక్క మేలు జరగాలంటే మన ప్రవర్తన స్థిరపడి ఉండాలి. ఆమెన్.